వైసీపీలో డబుల్ గేమ్ ఆడే కార్యకర్తలు ఎవరు? ఎందుకంటే ఈ మధ్యన సోషల్ మీడియాలో ఇది బాగా వైరల్ అవుతుంది. అంటే వాళ్ళల్లో వాళ్ళకే నచ్చట్లేదు, కానీ అల్టిమేట్గా అందరూ Jagan కోసమే పనిచేస్తారు. కాకపోతే స్థానిక నాయకులు, స్థానిక నాయకత్వం కొంతమందికి ప్రాధాన్యత ఇచ్చింది, కొంతమందికి ఇవ్వలేదు. అలా ఇవ్వలేని వాళ్ళు ఖచ్చితంగా తమను పక్కన పెట్టారనో అక్కస్తోనో, లేదంటే ఎవరినైతే దగ్గర చేర్చుకున్నారో వాళ్ళు నిజాయితీగా పనిచేయలేదు, వాళ్ళు డబుల్ గేమ్స్ ఆడారు, వాళ్ళని దగ్గర చేర్చుకొని మమ్మల్ని దూరం పెట్టారనో, ఇవి ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు ఐదేళ్ళు ఎలా అయితే సమానంగా ఉండవో అలాగే అందరి మాటలు అలాగే ఉండవు, ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్క విధంగా ఉంటుంది. కానీ ఇప్పుడు అందరినీ సాటిస్ఫై చేయడం అంటే సాధ్యమవుతుందా? అవ్వదు. కానీ అల్టిమేట్గా ప్రతి కార్యకర్త Jagan కోసమే పనిచేస్తారు. జగన్మోహన్ రెడ్డి అదృష్టం ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిది ముందు చూసుకున్నా ఇప్పుడు చూసుకున్నా ఇండివిజువల్గా Jagan మీద అభిమానంతోనో రాజశేఖర రెడ్డి మీద అభిమానంతోనో వైసీపీ పక్కన చేరిన వాళ్ళే అందరూ. ఎవరు ఎలాంటి స్వలాభంతో స్వార్థంతో చేరిన వాళ్ళు కాదు వాళ్ళందరూ. ఎందు అందుకే ఇప్పటికీ కూడా వాళ్ళకి ఏ పోస్టులు ఇవ్వకపోయినా ఏ పదవులు ఇవ్వకపోయినా హ్యాపీగా పనిచేస్తున్నారు, పని చేస్తామంటున్నారు. కాకపోతే మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పుదం ఏంటంటే ఓపెన్గా మాట్లాడుకుంటే వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. యాభై ఏళ్ళకు ఒక వాలంటీర్ని పెట్టేశారు. వాళ్ళనే రేపొద్దున్న వాళ్ళ ద్వారా మొత్తం ఇంకా మొత్తం ఉన్న ఓట్లన్నీ వచ్చేస్తాయి, నూట డెబ్బై ఐదు సీట్లు తనకే వచ్చేస్తాయని చెప్పి కాస్తంత ఓవర్గా ఆలోచించారు. అంటే లిమిట్ దాటిపోయి ఆలోచించారు. కానీ వాలంటీరు వాలంటీరు కేవలం ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ప్రభుత్వ నిర్ణయాలకు ప్రభుత్వ పరిపాలనకు సంబంధించి మాత్రమే వాలంటీర్ని వాడుకోవాలి. కార్యకర్త కంప్లీట్గా పార్టీ కోసం పనిచేస్తాడు, జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేస్తాడు, వైసీపీ కోసం పనిచేస్తాడు. ఆయన కార్యకర్త వేరు, వాలంటీర్ వేరు. వాలంటీర్ వాలంటీర్ ఉంటే చాలు కార్యకర్త అవసరం లేదని అనుకోవడం అతిపెద్ద పొరపాటే. అదే జరిగింది. వాలంటీర్లు లాస్ట్ మినిట్లో ఏం చేశారు, మొత్తం ప్లేట్ ఫిరాయించారు కంప్లీట్గా. కొంతమంది రాజీనామాలు చేసేసారు Jagan కోసం, కొంతమంది పదివేలు ఇస్తానన్నారు కాబట్టి Chandrababu వైపు వెళ్ళిపోయారు. కానీ మధ్యలో మోసపోయింది, నష్టపోయింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి, అల్టిమేట్గా పార్టీ. అలాగే కార్యకర్తలు చేసిన కృషి, వాళ్ళ వాళ్ళ కష్టం అంతా కూడా వృధా అయిపోయింది, నీళ్ళు పాలైపోయింది. ఇప్పటికైనా సరే ఆ లోపం ఆయన గ్రహించారని అనుకోవాలి. ఇప్పుడు రేపు జ జనవరిలో సంక్రాంతి తర్వాత ఆయన పర్యటన చేయబోతున్న నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ కొత్తగా కార్యకర్తలు ఆలోచించిన ఆలోచిస్తున్న ఆలోచన ఇదే. ఇందులో డబల్ గేమ్ ఆడే వాళ్ళు ఉన్నారు, నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళను గుర్తించండి అంటున్నారు. మరి అది నిజంగా ఒక అతిపెద్ద సవాలే, కత్తి మీద సామే. కానీ Jagan ఏం చేస్తారనేది చూద్దాం.